నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని ఆ దేవుడినైతే కోరుకుంటున్నా. అయితే మా బుజ్జితల్లి ఇక్కడ దేవుడి కోసం ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మార్నింగ్ వెళ్ళి మేమైతే వినాయక స్వామి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చాము. మేమైతే ఇలా సింపుల్గా బెల్లమన్నం అయితే ప్రిపేర్ చేసాము దేవుడి ప్రసాదం కోసం. అయితే నార్మల్గా కుడుములు ఉండ్రాలు పెట్టాలంటారు కదా, ఇంకా వాటిని అయితే ప్రిపేర్ చేయలేకపోయానండి నేను. నాకు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయినా కూడా ఫుల్ ఫీవర్ ఉంది, అసలు పైకి లేవలేకపోయాను. అందువల్ల నేనైతే ఇలా సింపుల్గా మా బుజ్జితలతో చేపించానమాట ప్రసాదము. అండ్ ఇక్కడ పూజ అయితే మొత్తం మా హస్బెండ్ మా పిల్లలే చేశారు. ఇంక ఇక్కడైతే మా బుజ్జి తల్లి మా వీధిలో వినాయక స్వామిని అయితే కూర్చోబెట్టారండి. అక్కడికైతే వెళ్తుంది, కానీ ఒక్కతే వెళ్ళలేదనమాట, భయము. అక్కడ డాగ్స్ ఉన్నాయి, అవి పిల్లలు కనిపిస్తే చాలా కరిచేస్తాయి అనమాట. కొంచెం స్పీడ్గా వెళ్ళినా పరిగెత్తుకుంటూ వెళ్ళినా అవి మీదకి వచ్చేస్తాయి. అలా ఒక ఇద్దరికి జరిగిందనమాట పిల్లలకి మా ఏరియాలో. అందుకని చాలా భయపడతారు. ఇంకా నేనైతే వెళ్ళి వదిలిపెట్టి వచ్చాను అక్కడికి. పండగ కదా అని ఆలోచించి ఇద్దరికి ఎల్లో డ్రెస్సెస్ వేద్దాం అనుకున్నాను. బాబు అయితే వేసుకున్నాడు, కానీ పాప అసలు వేసుకోలేదు. అదేంటంటే ఎల్లో పట్టులంగా అనమాట. ఎందుకో మళ్ళీ వేసుకోవడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అది కుట్టిపిచ్చాం కానీ ఒకసారి ఏమో వేసుకుంది, ఇంక అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు వేసుకోవడానికి. నేను అది వేసుకొని ఇదే వేసుకుంటాను, నాకు ఈ డ్రెస్సే కావాలని ఏడుస్తూ కూర్చుందనమాట. చాలా వరకు ట్రై చేశాను, చాలా వెయిట్ చేశాను ఆ డ్రెస్ వేద్దామని, ఫోటో తీద్దామని, కానీ అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంకా పండగ పూట తనని ఎందుకు ఏడిపించడం అన్నట్టు ఇంకా తనకు నచ్చిన డ్రెస్సే వేశాను అనమాట. ఇంకా ఫైనల్గా మా పిల్లలు మా హస్బెండ్ అయితే పూజ అయితే కంప్లీట్ చేశారు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర గుంజిళ్ళు అయితే తీశారు. గుంజిళ్ళు తీసిన తర్వాత వాళ్ళ డాడీకి అయితే ఇలా నమస్కారం చేసుకుంటారనమాట పిల్లలు. అంటే ఈ అలవాటు చిన్నప్పటి నుంచి ఉంది, ఎల్కేజీకి జాయిన్ అయినప్పటి నుంచి. వాళ్ళ టీచర్లు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ అమ్మా నాన్నలకు ఇలా దండం పెట్టుకొని రావాలి, ఆ ఫోటో సెండ్ చేయాలి అనే రూల్ అయితే పెట్టారనమాట. ఇంకా డైలీ మేము కూడా ఫోటో సెండ్ చేసేవాళ్ళము. ఆ అలవాటు ఇప్పటికీ ఉందన్నమాట పిల్లలకి. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసాము. మా ఇంట్లో ఉన్న వినాయక స్వామిని అయితే ఈ విధంగా రెడీ చేశారనమాట మా వారు మా పిల్లలు. అయితే పూజ కంప్లీట్ అయ్యేంత వరకు పిల్లలు కూడా ఏమీ తినలేదండి. మార్నింగ్ పాలు కూడా తాగలేదనమాట. పాపం బాగా ఆకలేసింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోతేనే మమ్మీ పెట్టవా ఆకలేస్తుంది అని అడుగుతుంది మా బుజ్జి తల్లి. ఇవేమీ వద్దు, కర్డ్ రైస్ పెట్టు మమ్మీ అని అడుగుతుంది అనమాట. అంటే తనకి పెరగన్నం అంటే చాలా ఇష్టం అనమాట. టిఫిన్ కూడా తినుకోకుండా మార్నింగే కర్డ్ రైస్ తినేస్తుంది. ఇంకా ఈరోజు ప్రసాదంగా ఇది తిను నాన్న, కొంచెం తర్వాత కర్డ్ రైస్ కల్పిస్తాను అని చెప్పాను. ఇంకా కొంచెం తింటానని పెట్టించుకుంది, కానీ తినలేదు. అది కూడా పెరగన్నమే తినేసింది, కారం అస్సలు తినదనమాట.
తర్వాత ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి కొంచెం బయట వర్క్ ఉన్నింది, ఇంకా బయటకైతే వెళ్ళాము. ఇంకా బయట వెళ్తూ ఉంటే అక్కడక్కడ వినాయక స్వామి విగ్రహాలను అయితే కూర్చోబెట్టింటారు కదా, ఇంకా వాటన్నింటినీ పిల్లలకు అలా చూపించుకుంటూ వస్తున్నాము. మనమైతే సింపుల్గా ఇంట్లో పూజ చేసుకోవడానికే ఎంత టైం పడుతుంది కదా, అలాంటిది వీళ్ళు ఇంత గ్రాండ్గా ఇంత డెకరేషన్ చేయాలంటే వాళ్ళకి ఎంత టైం పడుతుందో కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే పిల్లలు మేము ఇలా ఒక చోట అయితే తీసుకొని ట్రీస్ బాగున్నాయి కదా అని ఒక ఫోటో అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ అనంతపూర్లో సాయినగర్లో అయితే మొత్తం ఇక్కడ కనిపిస్తుండే టెంపుల్ లాగా కనిపిస్తుంది కదా, అది మొత్తం అంతా వాళ్ళే ప్రిపేర్ చేస్తారనమాట, వాళ్ళే రెడీ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి రావణాసురుడు సీతని అపహరించినప్పుడు సీతాదేవిని వెతుక్కుంటూ రామ లక్ష్మణులు వెళ్తారు కదా, అలా వెళ్తున్నప్పుడు ఒక ఋషి అయితే కనిపించి వినాయక స్వామిని అయితే దర్శనం చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది, అలాగే వచ్చేటప్పుడు కూడా దర్శనం చేసుకోండి అని చెప్తాడనమాట. ఆ ఋషి చెప్పినట్టుగానే రామ లక్ష్మణులు వినాయక స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. తర్వాత రావణుడిని అపహరించి సీతాదేవిని వెనక్కి తీసుకుని వస్తున్నప్పుడు ఆ రథం అయితే పక్కకు కదలదనమాట, అలానే ఉంటుంది రథము, వాళ్ళు కూర్చున్న రథము. ఎందుకు రథం ముందుకు కదలట్లేదని ఆలోచిస్తుండగా ఋషి అయితే ప్రత్యక్షమవుతారనమాట. వినాయక స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పాను కదా అని చెప్తారనమాట. అప్పుడు రామ లక్ష్మణుడు సీతాదేవి అందరూ కలిసి వినాయక స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. అప్పుడు వినాయక స్వామి అయితే ప్రత్యక్షం అవుతారనమాట. ఆ స్వామినే సిద్ధ వినాయక స్వామి అని అంటారు. ఇంకా ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఏంటి ఈ టైంలో డయాగ్రామ్ వేసుకుంటుంది అనుకుంటున్నారా? అలాంటిదేం లేదండి. ఇది వచ్చేసి మా పిల్లల హోంవర్క్. అంటే వినాయక చవితి ముందు రోజు ఇచ్చారనమాట హోంవర్క్. ఇంకా ఆ రోజు ఎక్కువ పనులు ఉండటం వల్ల నేనైతే వేయి వేసి పంపించలేదు. అయినా టీచర్స్ మళ్ళీ నెక్స్ట్ డే అయినా వేసుకురా అని చెప్పారంట. అందుకని ఇంక ఇవాళ ఎంత లేట్ అయినా సరే ఇంక వేయాల్సిందే, లేకుంటే ఇంక మా బుజ్జి తల్లి మార్నింగ్ లేచిందంటే ఇంక ఏడుస్తూ కూర్చుంటుంది. అందుకని ఇంక ఈ టైంలో వేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి లెవెన్ అయింది. ఇంకా తప్పదు కదా, మార్నింగ్ లేచిందంటే ఇంక ఏడుస్తూ కూర్చుంటుంది. ఒకటైతే మా హస్బెండ్ వేసిచ్చారనమాట, ఇంకా దాన్ని చూసుకుంటూ వేస్తున్నాను నేను. ఇంకా రెండు వేయాలంటే వాళ్ళకు కూడా డ్యూటీ చేసి వచ్చి అలసిపోయి ఉంటారు కదా, అందుకని ఒకటి తను వేశారు, ఇంకొకటి అయితే నేను వేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఉన్న మదర్స్కి ఒక టీచర్ లాగా ఉండాలన్నమాట. మదర్స్ అంటే వాళ్ళకి చదవడం రావాలి, డయాగ్రామ్స్ వేయడం రావాలి, ప్రాజెక్ట్ వర్క్స్ చేపించడం రావాలి, అన్నీ రావాలన్నమాట ఒక టీచర్ లాగా. ఒక టీచర్ అయితే ఒక సబ్జెక్టే చెప్తారు, కానీ మదర్ అయితే ఆల్ సబ్జెక్ట్స్ చెప్పినట్టు వాళ్ళు ఏం హోంవర్క్ ఇచ్చినా పిల్లలతో అన్నీ నేర్పించి చేపించి పంపించాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మదర్స్ పరిస్థితి ఇలా ఉంటుంది.
ఇంకేం చేస్తాం, జనరేషన్ తగ్గట్టుగా మనం కూడా మారిపోవాలి కదా. ఇంక ఇక్కడైతే డయాగ్రామ్ మా హస్బెండ్ వేశారు. ఇంకా దాన్ని చూసి నేను వేస్తున్నాను. చూసి అయితే వేయగలను కానీ డైరెక్ట్గా వేయలేను మనం వేయలేను అనమాట ఓన్గా. ఇంకా దాన్ని పక్కన పెట్టుకొని మా హస్బెండ్ ఎలా వేస్తే అలా వేసుకుంటూ కూర్చున్నాను అనమాట. చాలా నైట్ అయిపోయింది, అలసిపోయాను మార్నింగ్ నుంచి పనులు చేసుకుంటూ. అసలు ఫుల్ ఫీవర్ కూడా ఉంది కదా, అయినా అలాగే వేశాను మా బుజ్జి తల్లి కోసం. అండ్ ఇక్కడైతే పక్కన లైన్స్ వేయడానికి స్కేలు ఆఫ్టర్నూన్ డయాగ్రామ్ వేసినప్పుడు అది ఎక్కడ పెట్టారో కనిపించట్లేదు, లాంగ్ స్కేలు. ఇంకేం చేస్తాం, మన ఓన్ నాలెడ్జ్ ఉపయోగించాల్సిందే కదా, అందుకని బుక్ పెట్టేసి లైన్ అయితే వేసేసాను. ఇంకా లైన్ వేసిన తర్వాత అలా సింపుల్గా ఒక డిజైన్ అయితే వేసాను అనమాట. మనం ఎంత డయాగ్రామ్ వేసినా లాస్ట్లో అవుట్ఫిట్ కనుక ఇవ్వకపోతే అది అంత లుక్ అనిపించదు కదా. ఇంకా అందుకని నేనైతే ఇలా సింపుల్గా డిజైన్ అయితే వేశాను.
చూడ్డానికి సింపుల్గానే.
కనిపిస్తుంది కానీ ఆ డయాగ్రామ్ వేయడానికి నాకైతే చాలా టైం పట్టింది, దరిదాపు వన్ అవర్ పైనే పట్టింది అనమాట. అంటే అలవాటు లేని పని కదా, ఇంకా యాజ్ it is అలాగే వేయాలన్నమాట. వాళ్ళ అన్నది ఎలా ఉంటే అలానే వేయాలి, కొంచెం తేడా ఉన్నా కూడా అస్సలు ఒప్పుకోదు. మళ్ళీ మార్నింగే కథ మొదలుకొస్తుంది అనమాట. ఒకటైతే మా హస్బెండ్ వేశారు, ఇక్కడ నేమ్ రాశారు కదా, అది మా హస్బెండ్ వేశారు, అదైతే నేను వేశాను. ఈ రెండిట్లో ఏది బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకేనా మరి, బాయ్.